హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 12వ అధ్యాయము. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారము, కార్తీక ద్వాదశి వ్రతము, సాలగ్రామ మహిమల గురించి వివరించదను విను అని మహాముని వశిష్ఠుడిని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం రోజున ఉదయాన్నే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమనము చేయాలి. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయమున గాని విష్ణువాలయమున గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న పిమ్మట భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సిరి సంపదలు కూడా కలుగుటయే కాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతము వనరించిన 100 రెట్ల ఫలం కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున గాని, ఏకాదశి రోజున గాని, ద్వాదశి నాడు గాని పూర్ణ ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి ఆ మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి ఫలము కలుగును. ఈ విధంగా ఆచరించిన వారులకు సూర్యగ్రహణ సమయమందు గంగానదీ స్నానం చేసినటువంటి బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేసిన ఎడల ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధిక ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ఏకాదశి ద్వాదశి వ్రతములు విష్ణువుకు ప్రీతికరమైనవి. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా సరే ఆవు కొమ్ములను బంగారు కొమ్ములు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి దానమిచ్చిన ఎడల ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోక స్వర్గలోకములందురు. కార్తీక మాసమందురు వస్త్రదానం చేసిన వారికి గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వ జన్మలందు చేసినటువంటి సకల పాపములు కూడా హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవేతములు దక్షిణతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చి వారు ఇహపర సుఖములు పొందుదురు. దీనికి ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందు ఒకానొక పల్లెయందు వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగుల దురాశాపరుడు. దురాచారుడై నిత్యము ధనోపార్జనతో కూడపెట్టుచు తాను అనుభవించగా ఇతరులకు పెట్టగా బీదలకు దాన ధర్మములు చేయగా ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడనని విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారం చేయకుండా పరద్రవ్యము ఎటులు అపహరించుటయా అను తలంపుతో కుత్సితపు బుద్ధితో కాలము గడుపుచుండెను. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపమునున్నటువంటి పల్లెలో నివసించుచున్నటువంటి ఒక బ్రాహ్మణునకు చాలా ధనము పెద్ద వడ్డీకి ఆశపడి అప్పు ఇచ్చాను. మరికొంత కాలమునకు తన సొమ్ము తనకిమ్మని ఆ విప్రుని అడిగాను. అప్పుడు ఆయన, అయ్యా, తనకి ఇయ్యవలసినటువంటి ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణము ఉంచుకోను. ఈ జన్మలో తీర్చనే ఎడల మరు జన్మలో మీ ఇంట ఏ జంతువు అయినా సరే అయి రుణము తీర్చుకోవలసి ఉండును అని వినయంగా చెప్పాను. ఆ మాటలకు ఆ వైశ్యుడు మండిపడి, అటుల వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే కావలయును, లేని ఎడల నీ కంఠమును నరికివేతును అని ఆవేశము కొలది వెనక ముందు ఆలోచించగా తన మొలకున్నటువంటి కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తిగా కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు విలవిలా కొట్టుకుని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడున్న రాజభటులు వచ్చి పట్టుకుందురని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రహ్మహత్య మహాపాతకం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు పాపము ఆవహించడం వలన కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు కడకు కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపమందు పడదోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు గలడు. అతని పేరు ధర్మవీరుడు. అతని పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించినటువంటి ధనాన్ని దాన ధర్మములు వ్రతములు చేయుచు, పుణ్యకార్యములు చేయుచు, చెట్లు నాటించుచు, నూతులు చెరువులు తవ్వించుచు, సకల జనులను సంతోషపెట్టుచు కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయినటువంటి నారదుల వారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి హరినామస్మరణ చేయుచు మార్గమధ్యమున ధర్మవీరుని ఇంటికి వచ్చిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణాములర్చించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధులచే సత్కరించి, మహానుభావ, నా పూర్వ పుణ్యము వలన తమ దర్శనం లభించినది, నేను ధన్యుడను, నా జన్మ ధరించినది, నా ఇల్లు పవిత్రమైనది, శక్తి కొలది నే చేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యములను తెలియజేయండి అని వినమ్రుడై వేడుకొన్నాడు. అంత నారదుడు చిరునవ్వు నవ్వి మందహాసముతో, ఓ ధర్మవీర, నేను నీకొక హితము చెప్పదలిసి వచ్చితిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినను అనంత ఫలము కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, జారుడైనా, చోరుడైనా ఎవరైనా సరే కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి ఎందుండగా నిష్ఠతో ఉపవాసం ఉండి సాలగ్రామదానం చేసిన ఎడల వెనుకటి జన్మ ఎందును ఈ జన్మ ఎందును చేసిన మహాపాతకములు హరించును. అదియునుగాక బ్రహ్మహత్య చేసిన నీ తండ్రి యమలోకములో మహానరకం అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నువ్వు ఈ సాలగ్రామ దానాన్ని చేయక తప్పదు. అట్లు చేసిన నీ తండ్రి రుణము తీర్చుకోగలవు అని నారదుడు చెప్పగా అంత ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానమునకే నా తండ్రికి మోక్షము కలగనప్పుడు ఈ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఎట్లు ఉద్ధరింపబడును అనే సంశయం కలుగుచున్నది. దీని వలన ఆకలి కొన్న వానికి ఆకలి తీరునా, దాహము కొన్న వారికి దాహము తీరునా, వృధాగా ఎందులకి దానము చేయవలెను, గాన నేను ఈ సాలగ్రామ దానము చేయను అని నిష్కర్షగా పలిగెను. ధర్మవీరుని అవివేకమునకు నారదుడు విచారించి, ఓయి వైశ్యుడా, సాలగ్రామమును శిలా మాత్రముగా ఆలోచించితివి, అది శిలగాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసిన గొప్ప ఫలము కలుగును. నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తుని గావింపనించితిని, ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి వెడలిపోయాను. ధర్మవీరుడు ధనము గలవాడై ఉండి కూడా, సామర్థ్యం ఉండి కూడా సాలగ్రామ దానం చేయ నిరాకరించెను. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుచే తన మరణానంతరము 3 జన్మల యందు పులిగాను, మరు 3 జన్మలందు వానరమే పుట్టి అనేక జన్మలు అనుభవించి చివరి 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి ప్రతి జన్మలోనూ బాల వితంతువుగా అవుతూ ఉండెను. ఇట్లు జరిగిన తర్వాత 11వ జన్మలో ఒక వేద బ్రాహ్మణుడింట స్త్రీ పుట్టగా యవ్వన కాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసుడి ఇచ్చి పెళ్లి చేసెను. ఆమె భర్త పెండ్లైన కొంతకాలమునకు మరణించెను. చిన్నతనమందే ఆమెకి కష్టము సంభవించినకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించరి. ఆమెకి ఈ విపత్తు ఎందుకు కలిగెనో అని దివ్య దృష్టితో తండ్రి గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామదానం చేయించి నాకు బాల వైధవ్యము కారణమైనటువంటి పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలము దారబోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటం వల్ల ఆ ఫలముతో తన భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి తర్వాత జన్మాంతరమున స్వర్గమునకేగిరి. మరికొంత కాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణునింట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామదానం చేయుచు ముక్తి పొందెను. కానవో జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ చేసిన దాని ఫలము ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. గాన సాలగ్రామ దాన ఫలం వింటిదేవి కదా అని జనక మహారాజునికి వశిష్ఠుల వారు వివరించి చెప్పారంటండి. ఏతత్ కథాయం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.